నోరూరించే ఎర్రని ఆంధ్రా స్టైల్ ఆవకాయను చూస్తుంటే చిన్నప్పుడు అమ్మ మనకి వేసవి సెలవుల్లో అందరినీ కూర్చోపెట్టుకుని తినిపించే గోరుముద్దలు గుర్తొస్తున్నాయి కదండి. ఇంకెందుకు ఆలస్యం, పక్కా కొలతలతో ఆవకాయ ఎలా చేయాలో చూసేద్దాము. ఇప్పుడు ముందుగా 3 కాయల్ని ఇలాగా ముక్కలుగా కోయించి పెట్టుకోవాలి. నాకు 3 గిన్నెలతో వచ్చేయండి ముక్కలనైనా. చక్కగా పొడిగుడ్డతో తుడిచి పెట్టుకోవాలి. ఏ గిన్నెతో అయితే నేను ముక్కల్ని కొలుచుకున్నానో అదే గిన్నెతో 3/4 కప్పు ఆవపిండి, 3/4 కప్పు పచ్చికారము, 3 మ్యాంగోస్ తీసుకున్నానండి. అలానే 3/4 కప్పు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఈ ఆవకాయకి నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వాడితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు తుడిచి పెట్టుకున్న ముక్కల్లోకి ఈ పొళ్ళన్నిటినీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలకి పొళ్ళన్నీ పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏ గిన్నెతో అయితే ముక్కల్ని కొలుచుకున్నామో అదే గిన్నెతో ఒక గిన్నెడు నువ్వుల నూనె కలుపుకోవాలి. నువ్వుల నూనె కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. 3 వెల్లుల్లిపాయలని పొట్టు వలిచి ఆ వెల్లుల్లి రెమ్మల్ని కూడా ఇందులో కలుపుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని బాగా ఈ ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకొని మూత పెట్టి ఉంచేయాలి. ఇలా కలిపి పెట్టుకున్న ఆవకాయని 3 రోజుల పాటు ఎటువంటి తడి తగలకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఊరనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, మన సంవత్సరం పాటు నిలువ ఉండే ఆవకాయ రెడీ అయిపోయింది. Thank you friends. Like చేయడం మర్చిపోకండి.